నమస్తే, నేను ప్రశాంత్. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణాన్ని అడ్డం పెట్టుకొని కొందరు కుల మతాలని రెచ్చగొడుతున్నారు. ఇందులో బెన్నీ లింగం గారు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. అతన్ని కూడా విచారించాలంటూ వినిపిస్తుంది. సో మరి ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సో మేడం, జాన్ బెన్నీ లింగం ఇతను కూడా పాస్టర్ ప్రవీణ్ మరణాన్ని అడ్డం పెట్టుకొని కొంచెం కుల మతాల్ని రెచ్చగొడుతున్నారు అని చెప్పేసి వినిపిస్తుంది. ఇప్పుడు ఇతన్ని కూడా విచారించాలి అన్నట్లయితే వినిపిస్తుంది. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది?
ఈ జాన్ బెన్నీ లింగం ఎవరైతే ఉన్నారో ఈయన గతంలో రాష్ట్ర మైనార్టీ విభాగం వైసీపీ తరఫున రాష్ట్ర విభాగం అధ్యక్షుడిగా పనిచేశారు. అంటే క్రైస్తవ మతానికి సంబంధించి ఈయన జగన్మోహన్ రెడ్డికిను భారతీరెడ్డి వాళ్ళిద్దరికీ కూడా చాలా సన్నిహితుడు. ఈయన మన పాస్టర్ ప్రవీణ్ మరణించాక ఆయన మృతదేహానికి రాజమహేంద్రవరంలో పోస్ట్ మార్టం జరుగుతూ ఉంటే బయట చాలామంది ఫాదర్లు ఉన్నారు, తర్వాత చాలామంది క్రైస్తవులు వచ్చారు, తర్వాత చర్చిలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ కూడా శాంతియుతంగానే ఉన్నారు. ఈయన మాత్రం చాలా రెచ్చిపోయి మాట్లాడాడు. ఏం మాట్లాడాడో ఒక్కసారి విందాం. ఒక్క క్షణం బైబిల్ని పక్కన పెడితే ఊచకోతకొస్తాం, మమ్మల్ని కెలకొద్దు, మేము మంచివాళ్ళం కాదు, మూర్ఖులం, మాతో పెట్టుకోవద్దు. ఖబర్దార్, మేము కన్నెర్ర చేస్తే మీరు ఎక్కడుంటారో ఆలోచించుకోండి. మా దగ్గర యుద్ధం చేసే గుంపులు ఉన్నాయి, ఎంతకైనా తెగిస్తాం. ఇది జాన్ బెన్నీ లింగం గారు మాట్లాడిన మాటలు ఆ రోజు.
మేడం, ఇక్కడ నార్మల్గా మనం చూస్తూ ఉన్నాం, ఈ సంఘటన జరిగినప్పటి నుండి పాస్టర్లంతా శాంతిపరులు, అసలు క్రిస్టియన్స్కి కోపం అనేది రాదు, చాలా మంచి వాళ్ళు అంటూ అసలు తాగరు, ఇలాంటి మాటలు చెప్తూ ఉన్నారు. సో మరి బెన్నీ లింగం గారు మాట్లాడింది ఏ విధంగా మనం తీసుకోవచ్చు?
అదే చెప్తున్నా, నిజమైన క్రైస్తవులైతే మీరు చెప్పిన లక్షణాలన్నీ ఉంటాయి. తాగుతారు తాగరు మనకు అనవసరం అండి, మనకు తెలియదు, వద్దు కూడా టాపిక్. ప్రవీణ్ పగడాలు తాగే కదా చనిపోయారు, కాబట్టి దాని గురించి ప్రస్తావన మనకు అనవసరం. వాళ్ళ భార్య ఎవరైతే ఉన్నారో జెస్సికా గారు కూడా వాళ్ళందరికీ కూడా చెప్పారు, మీరు దీన్ని పెద్ద ఇష్యూ చేయొద్దు, దయచేసి మీ అందరికీ కూడా నాకు సపోర్ట్ చేసినందుకు కృతజ్ఞతలు, కానీ ప్రభుత్వం మీద నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, ప్రభుత్వం దీని మీద లోతైన దర్యాప్తు జరుపుతోంది, ఈ సమయంలో మీరు ఎవరూ మాట్లాడకండి అని ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు. చేయకముందు ఇది చేశాక చేయకముందా అని కాదు, కానీ ఇలాంటి మత విద్వేష ప్రసంగాలు చేయడం ఎంతవరకు సబబు.
అవును.
ఇతను గతంలో కూడా అంటే చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద, అందరి మీద చాలా విమర్శలు చేశాడు ఆయన. ఎలక్షన్స్ టైంలో అయితే ఆయన పిచ్చి కుక్క చంద్రబాబు, మీరెవరూ కూడా ఆయన ఓటేయకండి అంటూ ప్రచారం చేశాడు. మీకు అప్పుడు ఏం మాట్లాడారో విందాం మనం ఒక్కసారి. వైకాపా తరఫున ఆయన ఎలా ప్రచారం చేశాడు గతంలో అంటే, ఈయన యాక్చువల్గా association of integrated Christian council వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా చెప్పుకుంటాడు. ఈయన యాక్చువల్గా వైకాపా కార్యకర్త.
జాన్ బెన్నీ లింగం. 2024 ఎన్నికల్లో ఈయన చాలా నియోజకవర్గాల్లో వైకాపా అభ్యర్థుల తరఫున ప్రచారంలో కూడా పాల్గొన్నారు. దైవ సేవకులం ఆత్మీయ సమ్మేళనాల పేరిట ఎక్కడికక్కడ ఆయన సమావేశాల్లో పాల్గొని క్రైస్తవులంతా జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలంటూ ఆయన ప్రసంగం చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతీరెడ్డి గారు కూడా ఆవిడ పర్యటించారు కదా పులివెందుల్లో ఎన్నికల ప్రచారంలో, అప్పుడు ఈయన కూడా ఉన్నారు. తర్వాత చంద్రబాబు పిచ్చి కుక్క, రాష్ట్రం నుంచి బహిష్కరించాలి అంటూ వైకాపా హయాంలో జాన్ బెన్నీ లింగం పేటరేగిపోయాడు ఆయన. నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు మీద కూడా చాలా, అంటే ఎప్పుడు కూడా దుర్భాషలాడడం, అంటే తిట్టేవాడు ఆయన. తర్వాత చంద్రబాబు పిచ్చెక్కిన కుక్కలా మాట్లాడుతున్నాడు కాబట్టి అతనికి మతి భ్రమించింది, అతన్ని రాష్ట్రం నుంచి బహిష్కరించాలి అంటూ గతంలో ఆయన కృష్ణా జిల్లా ఎస్పీగా రవీంద్రనాథ్ బాబు ఉండేవారు కదా, ఆయనకి ఫిర్యాదు ఇవ్వడం కూడా జరిగింది. ఆ తర్వాత చాలా రెచ్చగొట్టే ప్రసంగాలు ఎన్నో చేశాడు ఆయన. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆయన రాష్ట్రంలో క్రైస్తవులకి భద్రత లేకుండా పోయింది అంటూ ప్రచారం చేస్తున్నాడు. చాలా తప్పు కదండి ఈయన. అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఆయన ఏం మొదలుపెట్టాడంటే క్రైస్తవులకి ఇక్కడ భద్రత లేదు అంటూ మత విద్వేషాలు రేకెత్తించటం, తర్వాత రకరకాల ప్రసంగాలు చేయటం, అంటే హిందువులను దూషించటం, ఈ ప్రభుత్వాన్ని దూషించటం, ప్రభుత్వంలో ఉండే పెద్దలను దూషించటం, ఇదొక పనిగా పెట్టుకున్నాడు. అంటే ఇప్పుడు మతం అనేది వ్యక్తిగతం తప్ప మతాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేయమని ఎక్కడా లేదు. పాస్టర్ ప్రవీణ్ మరణం ఏం జరిగింది, ఎలా జరిగింది, మనకి సీసీటీవీ ఫుటేజ్లు వచ్చాయి, మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి.
అవును
పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది ప్రభుత్వం రిలీజ్ చేయడం కాదు, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఒప్పుకోవాలి దేనికైనా. వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకుంటేనే కదండి ఏ విషయమైనా ప్రభుత్వం బయట పెడుతుంది.
అవును.
సో వాళ్ళ భార్య కావచ్చు, అంటే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళు ఏం చెప్తే అది ప్రభుత్వం ఆచరిస్తుంది తప్ప ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోదు. వాళ్ళ పని ఏంటి, దర్యాప్తు చేశారు, చాలా లోతైన పరిశోధన అయితే జరిగింది. 200కు పైగా సీసీటీవీ కెమెరాలు ఫుటేజ్ అంతా పరిశీలించారంటే 300 కెమెరాల దాకా. ఇంక ఇంతకంటే ఏంటండి దీని మీద అతను డూపు, ఇదేమన్నా సినిమానా డూప్ వెళ్ళటానికి
అంటే ఇక్కడ అతను ఒక్క అయ్యో బన్నీ ఇతను ఒక్కరనే కాదు, ఇతని మరణాన్ని అడ్డు పెట్టుకొని చాలామంది పాస్టర్లు, ఎందుకంటే తన వైఫే కామ్ అయిపోయింది, తన వైఫే దీన్ని ఇంతటితో వదిలేయండి, సో ఇంకా దీన్ని ఇంకా లాగకండి అని చెప్పేసి తను మాట్లాడడం జరిగింది. అయినప్పటికీ కొందరు పాస్టర్లు మాత్రం ఇంకా రెచ్చిపోయేలాగా మాట్లాడుతూ ఉన్నారు, రెచ్చగొట్టేలాగా మాట్లాడుతూ ఉన్నారు. సో దీని మీద మీరు ఏమంటారు?
అంటే దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా, ఈ స్క్రిప్ట్ అంతా ఎవరిచ్చుంటారు, స్క్రిప్ట్లు అంతా ఎవరిస్తారు వైసీపీలో? మన పోసాని గారు కూడా చెప్పారు కదా, జగన్మోహన్ రెడ్డి కోసం సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి కోసం సజ్జల భార్గవరెడ్డి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళే కదా స్క్రిప్ట్లు పంపించేది.
లేదంటే భారతీరెడ్డి పంపించాలి, లేదు సాక్షి నుంచి రావాలి. అది కూడా చెప్పాడు కదా పోసాని, ప్రెస్ మీట్లు పెట్టాలంటే సాక్షి మీడియా నుంచి వస్తాయి, సాక్షి మీడియా నుంచి ఫుటేజ్ వస్తుంది, తర్వాత స్క్రిప్ట్ వస్తుంది, వీడియోలు వస్తాయి, ఫోటోలు వస్తాయి, అన్నీ వస్తాయి.
అవును.
అదే మామూలుగా బూతులు తిట్టాలంటే సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి వస్తుంది. సో ఈయన రెచ్చిపోతున్నాడు, ఇంత మత విద్వేషాలు రేకెత్తించాలని చూస్తున్నాడు అంటే ఖచ్చితంగా దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి కావచ్చు, భారతీరెడ్డి కావచ్చు, మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, వైసీపీలోని కొంతమంది పెద్దలందరి హస్తం కూడా ఉందని మనం క్లియర్ కట్గా చెప్పచ్చు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఇవాళ ప్రజల్లోకి వచ్చే అవకాశం లేదు. ఆయన ఇప్పుడు 10 నెలలు అయిపోతుంది, ప్రజల్లోకి రాలేకపోయారు, నియోజకవర్గంలోకి అడుగు పెట్టలేకపోతున్నాడు, నియోజకవర్గంలో ఆయన ఒంటరిగా తిరగలేరు. కాబట్టి ఏం చేయాలి? ఏదో ఒక గందరగోళం సృష్టించాలి. ఈ ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే ఢిల్లీ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి చాలా గందరగోళం చేయడానికి చూశాడు. కానీ ఎక్కడా కూడా ఆయన వివరాలు ఇవ్వలేకపోయాడు. ఆయన ఆ లిస్టు పేర్లు ఇవ్వండి, లిస్ట్ ఇవ్వండి అంటే నేషనల్ మీడియా అడిగితే కూడా ఇవ్వలేకపోయాడు ఆయన. ఆ తర్వాత మీకు తెలుసు వరదలు వచ్చినప్పుడు ఏ రకంగా బిహేవ్ చేశాడు. అక్కడ కూడా దాన్ని రాజకీయంగా వాడుకోవాలనుకున్నారు. తిరుపతిలో కూడా స్టాంపీడ్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ప్రతి చోట కూడా సీఎం సీఎం అనిపించుకోవటం, లేకపోతే జై జగన్, ఈ రెండు నినాదాలు. ఆ తర్వాత మాట్లాడతాడు ఆయన. అక్కడ ఏం మాట్లాడతాడు? కష్టపడిన వాళ్ళకి లేకపోతే నష్టపోయిన వాళ్ళకి రూపాయి ఏమి ఇవ్వడు. ఎంతసేపు చంద్రబాబుని తిట్టడం, లోకేష్ని తిట్టడం, లేకపోతే పవన్ కళ్యాణ్ని తిట్టడం, ఈ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలి, లేదు ప్రెసిడెంట్ పాలన పెట్టాలి, ఇంతే మాట్లాడతారు. ఇవన్నీ కూడా జరగట్లేదు. మరో పక్క ఏం జరిగింది, మొన్న లావు శ్రీకృష్ణదేవరాయలతోటి అమిత్ షా భేటీ అయ్యారు లిక్కర్ స్కామ్లో. అంటే ఈ లిక్కర్ స్కామ్ అనేది ఇవాళ యాక్చువల్గా కేజ్రీవాల్తో కలిసిన, అంటే లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో కవిత కావచ్చు, సిసోడియా కావచ్చు, లేకపోతే స్టాలిన్తో సహా అందరూ కలిపి చేసింది 100 కోట్లు కూడా లేదు. కానీ ఇది ఒక అనకొండ కదా. ఈ లిక్కర్ స్కామ్ అనేది ఇవాళ ఒక అనకొండ. అంటే ఇది ఒక మీరు తవ్వే కొద్దీ అక్షయంలాగా వస్తూనే ఉంటాయి ఈ స్కాములు.
అవును.
మొత్తం మీకు జగన్మోహన్ రెడ్డి హయాంలో 2019 నుంచి 24 వరకు ఏ స్కామ్ తీసుకున్నా అక్షయమే. అంటే మీకు ఎక్కడా కూడా దానికి అంతు దరి ఉండదు. మీరు అలా తవ్వే కొద్దీ ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత వస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు వీటన్నింటినీ దృష్టి మళ్లించడానికి రేపొద్దున తను అరెస్ట్ అవుతాడేమో ఈ లిక్కర్ స్కామ్లో, మరోపక్క చెల్లి వల్ల అరెస్ట్ అవుతాడేమో. ఎందుకంటే ఇప్పుడు ఆ సరస్వతి పవర్ ప్రాజెక్ట్కి సంబంధించి షేర్స్ ఏవైతే ఆవిడకి ఇచ్చారో అలా బదిలీ చేయకూడదు ఈడీ దగ్గర కేసు ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ బదిలీ చేయటం వల్ల ఈయన బెయిల్ రద్దు అయిపోతే ఈయన అరెస్ట్ అవుతారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మత కల్లోలాలు రేకెత్తిస్తే అప్పుడు రాష్ట్రంలో గందరగోళాలు నెలకొని ఈ ప్రభుత్వం పడిపోతుంది. ఈ ప్రభుత్వం పడిపోతే తను మళ్ళా బీజేపీతోటి చేతులు కలపచ్చు అనేది ఒక ప్లాన్ కావచ్చు. అంటే మీరు అనుకోవచ్చు, ఏ పాపం ఇలా ఉన్నాడు అమాయకంగా, జగన్మోహన్ రెడ్డికి అంత తెలివితేటలు ఉంటాయా అంటే చావు తెలివితేటలు ఎవరికైనా ఉంటాయి ఇలాంటి వాళ్ళకి.
దీన్ని చావు తెలివితేటలు అన్నారు. అందుకని జిత్తులు మారి నక్కలాగా ఎలాగ ప్లాన్ చేయాలో జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అందుకని ఈ జార్జ్ బెన్నీ లింగాన్ని కూడా ఆ రకంగా వాడుకుని ఉంటారు. కానీ ఒకటి చెప్తామండి, మనం పాస్టర్స్ కావచ్చు, అంటే అందరు పాస్టర్స్ అట్లా ఉన్నారని నేను చెప్పను. చాలా మంచి వాళ్ళు ఉన్నారు, చాలా ఓపికగా ఉన్నవాళ్ళు, ఓర్పుతో ఉన్నవాళ్ళు ఉన్నారు.
అవును.
ఈ రకంగా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మాటలకి పడి వీళ్ళందరూ ఈ రకంగా చేశారనుకోండి, వాళ్ళకి ఫ్యూచర్ ఉండదు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు జైలుకి వెళ్ళి వస్తున్నారు. అందుకని అది ఆలోచించుకోవాలి ఈ జార్జ్ బెన్నీ లింగం కానీ, ఈ సపోర్ట్ చేసే మిగిలిన పాస్టర్లు కానీ.
Thank you.
Thank you.